sangareddy జిల్లా అందోల్ నియోజకవర్గం వట్పల్లి మండల పరిధిలోని nagulapalli గ్రామంలో ఎంతో వైభవంగా జరుగుతున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాలలో భాగంగా శుక్రవారం అమ్మవార్ల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. చూసేందుకు రెండు కండ్లు చాలవేమో అన్నంత గొప్పగా జరిగిన కళ్యాణంలో వేలాది మంది భక్తులు పాల్గొని తరించారు. ఇవాళ medaram వనదేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ కోయ పూజారులచే శ్రీ పగిడిగిద్ద రాజు శ్రీ గోవిందరాజులను గద్దెలపైకి ఊరేగింపుగా తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ సమ్మక్క సారలమ్మ శ్రీ పగిడిగిద్ద రాజు శ్రీ గోవిందరాజుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణ క్రతువును తిలకించి ఆధ్యాత్మికానంద పరవశులై తరించారు. జాతర ఉత్సవాల ముగింపు కార్యక్రమాలలో భాగంగా శనివారం కుస్తీ పోటీలు జరుగుతాయని, తదుపరి వన దేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లులు వనంలోకి చేరుకోవడంతో జాతర ఉత్సవాలు ముగుస్తాయని ఉత్సవాల నిర్వాహకులు టేక్మాల్ శంకరప్ప, nagulapalli గ్రామ పెద్దలు తెలిపారు. రెండు సంవత్సరాలకొకసారి జరిగే medaram జాతర తరువాత వారం రోజులకు nagulapalli గ్రామంలో వెలసిన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఉత్సవాలు జరుగుతాయని చెప్పారు. ఇక్కడి అమ్మవార్లను దర్శించుకొని కోరి మొక్కినంతనే ధర్మబద్ధమైన కోర్కెలు తీరుతాయని ఇక్కడకు వచ్చే భక్తుల ప్రగాఢమైన విశ్వాసం. మొక్కులు తీరిన భక్తులు తమ నిలువెత్తు బంగారం చెల్లించి కొత్త బట్టలు, ఓడి బియ్యం, సౌభాగ్య ద్రవ్యాలతో అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకున్నారు. పెళ్లి కానివారికి, సంతానం లేని వారికి, తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నవారు ఇక్కడకు వచ్చి మొక్కితే తప్పకుండా కోర్కెలు నెరవేరుతాయని భక్తులు చెప్పుకొచ్చారు.
పుట్ట మన్ను మీద దొరికినది బిడ్డ, బిడ్డ చుట్టూ పులులు కావాలి కాయంగా, బిగపట్టిన ఏడు పూలో భీకర శబ్దాలే, కాలమే మహిమకు మొక్కే శతాబ్దాలే. medaram అంటేనే నిండు కళ, త్యాగాన్ని కొనియాడే కుంభమేళ, తడిమి తుడిచేను తల్లి కంఠధార, sammakkasarakka జాతర.
కొండ కోనల నడుమ గండాలు బాపేటి దయగల్ల సారక్క గద్దెకు మొక్కలు.
కొండ కోనల నడుమ గండాలు బాపేటి దయగల్ల సారక్క గద్దె పువ్వు మొక్కలో.
తల్లి మీ జాడలే పారాడిన నెల రెండేళ్లకోసారి జరిగ medaram జాతర.
తల్లి మీ జాడలే పారాడిన నెల రెండేళ్లకోసారి జరిగే medaram జాతర.
సబ్బండ జనులంతా ఒక్కటై మొక్కేటి యుద్ధ వీరుడు sammakkasarakka జాతర.
సబ్బండ జనులంతా ఒక్కటై మొక్కేటి యుద్ధ వీరులు sammakkasarakka జాతర.
ఓరుగల్లు సామ్రాజ్యమందు పాలించనుగా ప్రతాపుడు, మేడారము సామంతరాజు ఏలుతుండే పగిడిద్దరాజు. ఓ మేడారాజు మేనల్లుడితో సమ్మక్క మనువాడెనుగా, కనెను ముగ్గురు బిడ్డలు జంపన సారక్క నాగులమ్మ. కోయగొండు బ్రతుకుల నిండు నీడయ మేడారము, వీరత్వమే నిండిన వెన్ను చూపని వీరులు, రాబందుల నుండి విడిపించిన ఈ ఘనులు.
గిరిజన బిడ్డల హక్కుల కొరకు శత్రు సైన్యాలను మట్టి కరిపించెను నాడు.
గిరిజన బిడ్డల హక్కుల కొరకు శత్రు సైన్యాలను మట్టి కరిపించెను నాడో.
కొట్లాట కొలిమయ్యి అగ్గిరాజేసిన sammakkasarakka పోరాటాలను చూడు.
కొట్లాట కొలిమయ్యి అగ్గి రాజేసిన sammakkasarakka పోరాటాలను చూడో.
ప్రపంచ జనులంతా పయనం గట్టెను తల్లిని చల్లని దీవెన కోరంగా భక్తులు.
ప్రపంచ జనులంతా పయనం గట్టెను తల్లిని చల్లని దీవెన కోరంగా భక్తులు.
కప్పంగట్టలేక కరువు బ్రతుకులెన్నో ఆకలితో అలమటిస్తుంటే, నోరు తెరిసిన సాగు బీడై వల్ల కాడైతే, పన్ను పెరగోస పెడితే పరిధి దాటె సమ్మక్క, భూమి భుక్తి కొరకు కథనాన దుంకె సారక్క. శత్రువుల గుండెల దిరె కత్తు దూసితే నెత్తురు ఏరులై పారెను ఆ సమరాన, పోరాడి పోరాడి అసువులు బాసెను అమరులు.
పచ్చని అడవిలో విచ్చుకున్న పొద్దు ఆదిశక్తి సమ్మక్క మైమలు చూడు.
పచ్చని అడవిలో విచ్చుకున్న పొద్దు ఆదిశక్తి సమ్మక్క మహిమలు చూడో.
కుంకుమ భరణిగా అడవిలో వెలిసి చిక్కులు బాపి వెలుగునిచ్చేటి జాతర.
కుంకుమ భరణిగా అడవిలో వెలిసి చిక్కులు బాపి వెలుగునిచ్చేటి జాతర.
కన్నెపల్లి నుండి కదిల దయామయి సారక్క, చిలకల గట్టు నుండి ఊరేగెను సమ్మక్క. నెత్తుటి ఒడియా జంపన్న వాగుల తానము, కల్లు సకారగించి ఎత్తెనుగా బోనము. హింసా గుస్సాడి ఒగ్గు డోలు దెబ్బలు, తల్లుల తలుచుకుంటూ జమిడి కళా బొబ్బలు.
జై సమ్మక్క తల్లి, జై సారలమ్మ తల్లి. పౌడితరాజులకు సమ్మక్క తల్లి, గోవిందరాజులకు ఆ ఆసియా ఖండంలోనే అతిపెద్ద జాతర. అక్కడ ఏది medaram సమ్మక్క సారలమ్మ వాళ్ళు ఆ తల్లులు అక్కడ వెలిసిన తల్లులు ఇక్కడ స్వయంభూగా మన టేక్మాల్ శంకరప్ప పార్వతమ్మ గారు ఆడికి అమ్మవార్ల దగ్గర పోయినందుకు వాళ్ళకి మంచిగా అనిపించినందుకు ఆ స్వయంభూగా అమ్మవారిని ఇక్కడ ఏది మన sangareddy జిల్లా ఒట్టిపల్లి మండలం nagulapalli గ్రామం, nagulapalli గ్రామ వాసులు వీళ్ళు. మరి ఇక్కడ అమ్మవాళ్ళని అక్కడ వాళ్ళకి మంచిగా అనిపించి తెచ్చుకొని ఇక్కడ అమ్మవాళ్ళని వాళ్ళ సొంత పొలంలో నిలుపుకొని ఇప్పుడు ఇంచుమించు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇది ఆరో ఆరో పండుగ, ఆరో జాతర. ఇంత పెద్ద జాతర ఫస్ట్ మొదలు శంకరప్ప పార్వతమ్మల వాళ్ళ వాళ్ళ ఇంటి లోపల అయ్యింది. ఇప్పుడు వాళ్ళ పొలంలో అమ్మవాళ్ళని నిలుపుకొని వచ్చిన వాళ్ళు తొవ్వంట పోయేటోళ్ళు అయినా ఈడ మొక్కిపోతే వాళ్ళకు అనుకున్నది అవుతున్నది. ఆ తల్లులు అనుకున్నది చేస్తున్నారు. కోరిన వారికి కొంగు బంగారం అవుతున్నది, అడిగిన వారికి ఆజ్ఞలు ఇస్తుందా తల్లి. వేల మంది లక్షల మంది భక్తులు వస్తున్నారు. ఇప్పుడు ఇంచుమించు ఇప్పుడు వారం రోజుల నుంచి వెళ్ళి రోజు మొక్కులు చెల్లిస్తూ ఉన్నారు.
లోపల వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ తల్లులు వాళ్ళ గద్దెల గాడికి అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు కాబట్టి ఎల్లవెల్ల సల్లని చూపుల సమ్మక్క తల్లి వారిని వారి కుటుంబ సభ్యులను ఎల్లవెల్లలా ఆధారంగా నిలుస్తుంది కాబట్టి వాళ్ళకు నమ్మకం కలుగుతుంది కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొంటారు.
మన sangareddy డిస్టిక్ వట్పల్లి మండలంలో మన nagulapalli గ్రామంలో నిలిచిన సమ్మక్క తల్లి ప్రజలను ఎలా తెప్పించుకుంటుందంటే తల్లి మనం చెప్పకుండా కూడా పబ్లిక్ మన వందలాది మంది వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు జాతర సంపద అమ్మవారు ప్రత్యేకంగా nagulapalli గ్రామంలో నిలిచింది.
ఈ దర్శనాలు చేసుకుని అంటున్నారు. కంటిన్యూ నాలుగు రోజులు భోజనాలు కూడా పెడతాం ఇక్కడ మేము. అమ్మవారు ఎంతో మందిని పిలిపించుకుంటూనే ఉంటది తల్లి. మనము అనుకుంటా పోతే పిలిపించుకుంటూనే పోతుంది అమ్మవారు. మొక్కులు కోరుకున్న వాళ్ళకు కొడుకు బంగారం అవుతుంది.